ఓ అడవి పక్క పల్లెలో కాకి ఒకటి ఉండేది అది అక్కడి మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగొచ్చేది ఒకసారి అడవిలోని కొలనులో హంసని చూసి తెల్లగా ఎంత అందంగా ఉంది హంస దీనంత సంతోషంగా మరే పక్షి ఉండదు నేను ఉన్నాను ఎందుకు అనుకునేది ఓసారి హంస దగ్గర ఆ మాటే అంది నేను అలానే అనుకుని గర్వపడేదాన్ని కానీ చిలుకని చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఎంత బాగుంటుందో కదా చిలుక అంది హంస అప్పుడు కాకి చిలుక దగ్గరకు వెళ్ళి హంస అన్న మాటని చెప్పింది అవును హంస చెప్పినట్లు నా రంగుల్ని చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని కానీ నమలిని చూశాక అన్నమంటే దానిదే అనిపించింది నాకు రెండు రంగులే ఉన్నాయి నమలికి ఎన్ని రంగులు అంది చిలుక కాస్త అసూయగా వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి అడవంతా తిరిగింది కానీ దానికి ఒక్క కూడా కనిపించలేదు ఒకసారి అది దగ్గరి ఊర్లోని జూలో నెమలిని చూసింది దాని దానివద్దకెళ్ళి అంటూ పొగడ్తల్లో ముంచెత్తింది కాకి చెప్పేదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్లకి భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను ఇక్కడికొచ్చాక కాకి కంటే స్వేచ్ఛ జీవి మరొకటి లేదు కదా అనిపిస్తోంది ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు ఒక్క మీ కాకుల్ని తప్ప నేనే కాకినే ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది ఆ మాటలు విన్న కాకి అప్పటి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలు పెట్టింది నా ఛానల్ చేయండి